నియంత్రణ రేఖ వెంబడి చొరబాటుకు యత్నించడం అంతర్జాతీయ చట్టాలకు విరుద్ధమని అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులు రావెళ్ల భానుకృష్ణ కిరణ్ అన్నారు. అంతర్జాతీయ చట్టాల ఉల్లంఘనకు పాకిస్తాన్ ప్రతిసారి పాల్పడుతుందన్నారు. ఉగ్రవాదాన్ని ప్రపంచ దేశాలు వ్యతిరేకిస్తున్నాయని తెలిపారు. ప్రపంచ దేశాలు భారత్కు మద్దతుగా ఉన్నాయన్న భానుకృష్ణ కిరణ్ పాకిస్తాన్ను ఆదరించేవారే లేరన్నారు. ఇదే భారత్కు మంచి సమయమని ఉగ్రవాదాన్ని అంతం చేయాలంటున్న భానుకృష్ణ కిరణ్తో మా ప్రతినిధి శ్రీనివాస్ మోహన్ ముఖాముఖి.
ఆపరేషన్ సింధూర్ అనంతర పరిణామాలు భారత్ పాక్ల మధ్య ఉద్రిక్తతలను, ఘర్షణను పెంచుతూనే ఉన్నాయి. ఉగ్రవాదులు లక్ష్యంగా చేసుకుని భారతదేశం దాడులు జరుపుతుంటే సామాన్య పౌరులు, రక్షణ వ్యవస్థకు సంబంధించిన లక్ష్యంగా చేసుకుని పాకిస్తాన్ దాడులకు పాల్పడుతోంది. సరిహద్దులు ఉద్రిక్తమైనటువంటి వాతావరణాలు కొనసాగుతున్నాయి. పశ్చిమ భారతదేశంలో ఇప్పటికే ప్రభుత్వం అప్రమత్తత ప్రకటించడం జరిగింది. తాజాగా జరిగిన దాడుల పరిణామాలు ఏ విధంగా ఉన్నాయి, ఈ దీని పర్యవసానాలు ఎలా ఉండబోతున్నాయి అనే విషయాలు అంతర్జాతీయ న్యాయ పరిజ్ఞాన విశ్లేషకులు, అలాగే రక్షణ సంబంధించిన విశ్లేషకులు భానుకిరణ్ గారు ఉన్నతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
ఆపరేషన్ సింధూర్ తర్వాత జరిగిన పరిణామాలను చూస్తే మనం ఎలా దీన్ని విశ్లేషించాం?
ఆపరేషన్ సింధూర్ ఒక మంచి ఆపర్చునిటీ భారతదేశానికి ఇచ్చిందండి. వ్యూహాత్మకంగా ముట్టడించింది భారతదేశం ఇప్పుడు పాకిస్తాన్ని. గుజరాత్, రాజస్థాన్, పంజాబ్ వీటిల్లో ఉన్న ఎయిర్ ఫోర్స్ స్టేషన్స్ మీద దాడి చేయడానికి మిసైల్స్ని పంపించింది పాకిస్తాన్. వాటన్నిటినీ ఇంటర్సెప్ట్ చేసాం. దానికి కారణం S four hundred, credit goes to S four hundred, Sudarshan Chakra అన్నారు కదా. నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏంటంటే పాకిస్తాన్ ఫైటర్ జెట్స్ని కూడా కూల్చేసినట్టు వార్తలు వస్తున్నాయి, అవి కూడా క్రెడిటే. దీన్ని బట్టి చూస్తే కంప్లీట్గా భారతదేశం గ్రిప్లో ఉన్నట్టు అనిపిస్తుంది ప్రస్తుతానికి పరిస్థితి. తర్వాత తాజా పరిణామాలైనా సరే, ఎందుకంటే భారతదేశానికి ఆ శక్తి యుక్తి అన్నీ ఉన్నాయి, తప్పనిసరిగా మందే పైచే అవుతుంది.
అంటే ఒకవైపు చూస్తే మనమేమో కేవలం ఉగ్రవాద స్థావరాన్ని, అలాగే ఎవరైతే పహల్గామ్ దాడికి పాల్పడ్డారు అనే వాళ్ళని లక్ష్యంగా చేసుకుని మనం చేస్తూ ఉంటే పాకిస్తాన్ సివిలియన్స్ మీద కూడా దాడి జరుగుతుంది. దీన్ని ఎలా చూడొచ్చు?
అంటే పాకిస్తాన్ దిక్కుతోచని స్థితిలో ఉంది, ఏం చేయాలో తెలియదు. ఇప్పుడు ఏం చేయాలి? దానికి ఒకటే మార్గం, మిత్రదేశాల దగ్గరికి వెళ్ళి అర్థించాలి. దీంతో మనకి ఏదో ఒకటి రాజీ చేయండి అనో ఏదో అని, లేకపోతే ఏదో ఒకటి ఇలాంటి మరి సివిలియన్స్ని చేస్తేనే కదా ఫుల్ స్కేల్ వార్ వస్తాకి ఏమన్నా ప్లాన్ చేస్తుందా అంటే ఆ ప్లాన్ చేసే సత్తా ఉందా? ఇప్పటికే తట్టుకోలేకపోతుంది కదా. ఎందుకంటే ఇప్పుడు మీరు ఇలా చేయకపోతే పాకిస్తాన్కి ప్రజల్లో అసంతృప్తి ఉంటుంది కదా. అందుకని నేను
అంటే ఒకవైపు చూస్తే ప్రతిఘటనలో భారత్ దళాలు చాలా ధీటుగా వాటికి బదులిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఈ పరిస్థితుల్లో వాళ్ళ డ్రోన్ల వినియోగం కానీ ఇట్లా పాకిస్తాన్ను చేస్తూ చొరబాటుకు కూడా ప్రయత్నిస్తుంది. దీన్ని ఎలా చూడొచ్చు?
అంటే చొరబాటు అనేది అసలు వాళ్ళ ఫస్ట్ నుంచి వాళ్ళు చేస్తున్న ఒక నికృష్టమైన కార్యక్రమం. అసలు చెప్పాలంటే ఈ చొరబాట్లు కానీ వాళ్ళు చేసే దాడులు కానీ అంతర్జాతీయ సూత్రాలకు వ్యతిరేకం. అంటే పాత రోజుల్లో నైన్టీన్ ట్వంటీలో కేసు ఉంది అంతర్జాతీయంగా, ఐలాండ్ ఆఫ్ పామస్ కేసు అని, తర్వాత నైన్టీన్ ఫార్టీ నైన్లో కోర్ఫు ఛానల్ కేసు అని, తర్వాత నైన్టీన్ ఎయిటీ సిక్స్లో నికరగువా కేసు అని. ఈ కేసులన్నిటి సారాంశం ఏంటంటే నువ్వు నీ అదుపులో ఉన్న వ్యక్తులు కానీ వస్తువులు కానీ ఇతరులకు హాని కలిగించకూడదు. మరి వాళ్ళు చేస్తున్నారు కదా, టెర్రరిస్టులు చేస్తున్నారు, సైనికులు కూడా టెర్రరిస్టుల రూపాల్లో వచ్చి ఇబ్బంది కలిగిస్తున్నారు కదా. అలాగే nineteen seventy friendly relations declaration ఒకటి ఉంది, అది కూడా చెప్తుంది ఒక ఒక దేశానికి ఇతర దేశం పక్కన దేశం నుంచి అదుపులో ఉన్న వాటిని కనుక కంట్రోల్ చేయకుండా మన మీదకి వస్తే మనం తప్పకుండా వాళ్ళని చర్య తీసుకోవడానికి మనకు అధికారం ఉందని చెప్తుంది. అంటే ఇవన్నీ ఏంటంటే అంతర్జాతీయంగా చెప్తారు కానీ కొంచెం హిపోక్రసీ ఉంటుంది కదండి, ఎవరు పాటించరు కదా, అంత జియోపొలిటికల్గా ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళు చూసుకుంటారు.
అంటే మొత్తం చూస్తే ఇప్పటి వరకు చూస్తే పాకిస్తాన్ ఎలాంటి ఉల్లంఘనలకు పాల్పడిందని మీరు భావించవచ్చు?
పాకిస్తాన్ అసలు ఎప్పుడు అంత ఇప్పుడు ఇప్పుడు అంతర్జాతీయ చట్టాలు నేను కొన్ని కేసెస్ మెన్షన్ చేసే కదా, ఎప్పుడూ ఉల్లంఘిస్తుంది. United Nations charter article two four ప్రకారం ఇలాంటి చర్యలు తీసుకుంటే మనం ఇలాంటి దుస్సంఘటనలకు పాల్పడితే మనం తప్పకుండా యాక్షన్ తీసుకోవచ్చు. అసలు ఏ అంతర్జాతీయ ఒప్పందాన్ని వాళ్ళు ఎప్పుడు గౌరవించరండి, అదొక వ్యూహం వాళ్ళది. ఎందుకంటే యాక్చువల్గా ఇన్ని సంవత్సరాలుగా మనం ఒక రెస్టారెంట్ స్టేట్గా ఉన్నాం. అంటే ఇక్కడ పాలిటిక్స్ కాదు, మనం మన ప్రైమ్ మినిస్టర్ వెనకాలే ఉండాలి కదా. ప్రైమ్ మినిస్టర్ మోడీ వచ్చినాకే మీరు చూసారో లేదో, భారతదేశంలో జమ్మూ కాశ్మీర్ తప్పితే ఇంకా వేరే చోట ఎక్కడ బాంబు పేల. అంతకుముందు దీపావళి టపాకాయలు పేలుతున్నట్టు ప్రతి చోట పేలే కదా, అన్ని ఇండియా మొత్తం పేలేది, ఆగింది కదా. జమ్మూ కాశ్మీర్ ఏంటంటే వాళ్ళు అదొకటి కీ ఆబ్జెక్టివ్గా పెట్టుకుని ఇంకా చేస్తున్నారు. కారణం ఏంటంటే లోకల్ సపోర్ట్ ఉంది వాళ్ళకి, కంపల్సరీగా లోకల్ సపోర్ట్ ఉంటుంది, లేకపోతే చేయలేరు. ఇప్పుడు బాగుంది కొంచెం, హండ్రెడ్ పర్సెంట్ ఒకేసారి చేంజ్ అవ్వదు కదా,
సో ఇప్పుడు మనం మన భూభాగం నుంచి చేస్తున్నాము, మరో పక్కేమో పాకిస్తాన్ అన్ని రకాల ఉల్లంఘనలతో వస్తుంది, మరోవైపు తప్పుడు ప్రచారాన్ని కూడా తీవ్రంగా చేస్తుంది, సైబర్ హ్యాకింగ్ అంటుంది.
చేస్తుంది. అవును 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 ఏమండి, సైప్ ఆపరేషన్, అదే సైకలాజికల్ ఆపరేషన్స్ కానీ డిస్ఇన్ఫర్మేషన్ వార్ఫేర్ కానీ, it is the part and parcel of the modern warfare.
సో దీన్ని ఎలా
వాళ్ళు చేస్తున్నప్పుడు మనం ఏం చేయాలంటే ఇప్పుడు మనం యాక్షన్ తీసుకున్నాం, కొంచెం హార్డ్ ఎకోసిస్టమ్స్ని మన వాళ్ళు చేశారు. ఎందుకంటే పాకిస్తాన్ ఓటీటీ ప్లాట్ఫామ్స్ కానీ వాళ్ళ కంటెంట్ ఏమి ఉండకూడదని నిషేధం విధించారు. చాలామంది ట్విట్టర్ ఖాతాలు, సోషల్ మీడియాలు అన్నీ ఆపమని చెప్పారు. ఒకవేళ ఎవరన్నా యూస్ చేస్తే తీవ్రమైన చర్యలు తీసుకుంటామని చెప్పారు, తీసుకోవాలి కూడా.
మరోవైపు ఇప్పుడున్న పరిస్థితుల్లో చూస్తే పహల్గామ్ ఉగ్రదాడి జరిగిన తరువాత నుంచి చూసుకుంటే ఆపరేషన్ సింధూర్కి ముందు, పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారతదేశం చాలా విషయాల మీద స్ట్రాటజికల్గా ముందుకు వేయడం జరుగుతుంది. టాక్టికల్గా సైన్యాన్ని సిద్ధం చేస్తుంటే స్ట్రాటజికల్గా సింధు జలాల విషయంలో కానీ ఇప్పటివరకు ఏం జరిగింది అనుకోవచ్చు?
చక్కగా మనం అన్ని విషయాల్లో ముందున్నట్టే కదండి. వాటర్ ట్రిటీని అభియన్స్లో పెడతాం ఒక మేజర్ ఎఫెక్ట్. ఇంత మటుకు ఇన్నిసార్లు యుద్ధాలు జరిగినా ఎప్పుడూ భారతదేశం ఆ వైపుగా దృష్టికోణం సారించలే. ఆ వాటర్ ఆపడం వల్ల ఇప్పుడు ఏం టాక్టికల్గా వాళ్ళు ఆపారు, అప్పుడప్పుడు వరదలు వచ్చేట్టు వదులుతున్నారు. అది డెఫినెట్గా ఇప్పుడు కాదు ఫ్యూచర్లో కూడా ఎఫెక్ట్ అవుతుంది కదా. సెకండ్, ఇప్పుడు అద్భుతమైన రీసెర్చ్ అండ్ అనాలిసిసింగ్ వాళ్ళు అద్భుతంగా ఇంటెలిజెన్స్ తీసుకొచ్చినట్లకే. ఎందుకంటే పిఓకేలో స్ట్రైక్స్ కాకుండా మనం డీప్ పాకిస్తాన్లో లాహోర్కి దగ్గరలో కూడా స్ట్రైక్ చేశారు కదా. అది చేయగలగాలంటే అద్భుతమైన ఇంటెలిజెన్స్. నేను అనుకోవటం నేషనల్ టెక్నికల్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ మంచి రోల్ ప్లే చేసి ఉంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళే ఈ టెక్నాలజీతో ఈ శాటిలైట్స్ అవి వాడి ఇన్ఫర్మేషన్ తీసేది. ఇంకోటి అదే ప్రజలు కూడా ఐకమత్యంగా ఉన్నారు. ఎప్పుడూ లేనిది అపోజిషన్ కూడా హృదయపూర్వకంగా సపోర్ట్ చేస్తున్నట్టు కనిపించింది. తప్పకుండా ఇది భారతదేశానికి మోరల్గా ఒక బూస్టే కదా.
ఒక విధంగా చూస్తే ఉగ్రవాదంపై భారతదేశం తన ఆలోచన ధోరణికి ఈ సింధూర్ ఒక మలుపు తిప్పింది అనుకోవచ్చా?
తప్పకుండా అండి. అసలు యాక్చువల్గా నా ఉద్దేశం అయితే అంటే అన్నీ జరగవు కదా, మనం గవర్నమెంట్కి చాలా రెస్ట్రిక్షన్స్, ఇంటర్నేషనల్ ప్రెజర్స్ ఉంటాయి. It's a great chance for India to break the spine of Pakistan. Pakistan వెన్ను విరిచివేయాలి. పాకిస్తాన్ బలం ఏంటి? ఆర్మీ, ఐఎస్ఐ, ఈ రెండింటిని బ్రేక్ చేసేస్తే దరిద్రం వదిలిపోతుంది
భారత విదేశాంగ విధానం గతంతో పోలిస్తే ప్రపంచ దేశాల్లో చాలా వరకు గుర్తింపు పొందడం జరిగింది.
తప్పకుండా.
ఎప్పటికప్పుడు ఉన్న విషయాన్ని కూడా ఇటు అమెరికా కావచ్చు, అలాగే యూరోపియన్ కంట్రీస్ కూడా ఏం జరుగుతుంది అనేది భారత్ చాలా స్పష్టంగా చెప్తోంది.
ఇప్పుడు ఇప్పుడు చూసారు,
కానీ అటువైపు నుంచి ఆ తరహా స్పష్టత అసలు ఇక్కడ వస్తున్నట్టు ఏం కనబడట్లేదు.
అసలు వాళ్ళని ఆదరించేవాళ్ళు లేరండి. మీరు ఎప్పుడైనా, నేను ఒకసారి పాకిస్ పాకిస్తాన్ మీడియాలో స్టూడెంట్స్ మాట్లాడుతుంటే విన్నా, ముస్లిం దేశాలు కూడా మోడీకి నీరాజనం పడుతున్నాయి. అమెరికా వెళ్తే యుఎస్ ప్రెసిడెంట్ లేచి వస్తున్నాడు, మీరు ఇటలీ వెళ్తే ఇటలియన్ ప్రైమ్ మినిస్టర్ ప్రెసిడెంట్ మోడీతో క్లోజ్గా ఉంటుంది. పాకిస్తాన్ అసలు ఎవరు లెక్క చేస్తారు? మిడిల్ ఈస్ట్ కంట్రీస్ అన్నింటిలో మంచి గ్రిప్ ఉంది ఇప్పుడు మనకి. అందుకే పార్లమెంట్లో స్పీకర్ ఏమో ఖండిస్తున్నాము ఈ ఉగ్రదాడిని, కానీ రెస్టారెంట్గా ఉండాలి రెండు దేశాలు అన్నారు. కానీ ఒక ప్రీతి పటేల్ ఎంపీ ఓపెన్గా మాట్లాడిందిగా, we have to support retaliation of India అని.
మరోవైపు చూస్తే భారతదేశం కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, రెండు అణ్వాయుధ దేశాలు. సో మేము అణ్వాయుధాన్ని ప్రయోగిస్తాము అనే విధమైనటువంటి వాతావరణాన్ని పాకిస్తాన్ కూడా అప్పుడప్పుడు ప్రకటనల రూపంలో ఇస్తూ వస్తుంది.
అవును,
భారతదేశం కూడా అంతే శక్తి ఉంది. సో ఇప్పుడున్న వాతావరణం ఈ వార్ఫేర్ యాక్టివిటీలో ఆ స్థాయి స్టెప్ తీసుకుంటుందా, లేకపోతే ఈలోగానే పాకిస్తాన్ని అంతర్జాతీయ సమాజం నియంత్రించే అవకాశం ఉంటుందా?
ఇప్పుడు ఇప్పుడు మీరు న్యూక్లియర్ వార్ఫేర్ అంటే వాళ్ళు ఎప్పుడు మేము వేస్తూ ఉంటారు. కాకపోతే మన ఇండియా వాళ్ళు ఏంటంటే ఎప్పుడు మనకు అలవాట్లేదు. మనం ఎప్పుడు సెకండ్ స్ట్రైక్ థియరీ అంటాం. అంటే వాళ్ళు వేస్తేనే ఇక మనం వేస్తే ఇక పాకిస్తాన్ అనేది మ్యాప్లో లేకుండా పోతుంది. మనం ఎంత పవర్ఫుల్ మనం అలా చేస్తాం, కానీ అంత దాకా రాదు. ఒకటి ఇంటర్నేషనల్ ప్రెషర్ ఉంటుంది. సెకండ్ ఏంటంటే న్యూక్లియర్ వెపన్స్ని ప్రయోగించాలంటే అంత తేలిక కాదు. పాకిస్తాన్లో కొన్ని బేసెస్ ఉన్నాయి.
న్యూక్లియర్ వెపన్స్ ఒక చోట ఉంటాయి, మళ్ళీ వాటిని తీసుకొచ్చి ఇంకో బేస్లో అసెంబుల్ చేయాలి, మళ్ళీ వాటిని తీసుకొచ్చి లాంచ్ ప్యాడ్ నుంచి చేయాలి. ఇవన్నీ జరగటానికి ఒక అన్ని eight to one thousand kilometres పరిధిలో ఉంటాయి. టైం తీసుకుంటుంది కంపల్సరీ. చెప్పే అసెంబ్లింగ్ తర్వాత లాంచ్ ప్యాడ్, స్టోరేజ్ నుంచి రావాలి, అసెంబుల్ చేయాలి, లాంచ్ ప్యాడ్ నుంచి ప్రయోగించాలి. మరి ఇదంతా టైం తీసుకునే లోపు మన ఇండియన్ శాటిలైట్స్ వాటిని పసిగడతాయి, మనకన్నా ముందు ఇంటర్నేషనల్ శాటిలైట్స్ పసిగడతాయి. న్యూక్లియర్ వార్ వస్తుంటే ఏ కంట్రీ, అమెరికా ఒప్పుకోదు, బ్రిటన్ ఒప్పుకోదు, చైనా కూడా ఒప్పుకోదు, రష్యా కూడా ఒప్పుకోదు. అంటే కొంచెం డేంజర్ కదా, ప్రపంచంలోని ఏ దేశం ఒప్పుకోదు. కాకపోతే ఇది మంచి ఆపర్చునిటీ అండి భారతదేశానికి. అంటే ఇప్పుడు ఈ ఛాన్స్ ఏం తీసుకోవాలంటే అన్కండిషనల్గా అసలు ఉగ్రవాద బేసులు కానీ ఉగ్రవాదులు కూడా ఉండకూడదు. ఇప్పుడు వాళ్ళంతా ఇప్పుడు నిన్న కూడా మిస్ అయ్యాడు కదా హఫీజ్ సయీద్, వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు యుఎన్ డెసిగ్నేటెడ్ టెర్రరిస్ట్, వాళ్ళని భారతదేశానికి అప్పచెప్పాలి. లేకపోతే ఏదో ఒక లీగల్ ఫామ్కి అప్పచెప్పి వాళ్ళ పట్ల కఠినమైన చర్యలు తీసుకొని అసలు ఈ ఉగ్రవాదులకి శాంక్చురీ లేకుండా చేయాలి పాకిస్తాన్లో. అప్పుడు బాగుంటుంది, అవకాశం ఉంది, అలా చేస్తారని అనుకుంటున్నాం. మరి.
పాకిస్తాన్పై ధర్మయుద్ధం ద్వారా భారత్ సైన్యం ముందుకెళ్తుంది. అయితే పాకిస్తాన్ మాత్రం తనదైన అధర్మ యుద్ధంగానే తనైనటువంటి విద్వేష పూరితమైనటువంటి వాతావరణంలోనే భారత్పై కయ్యానికి కాలు దూవుతోంది. యుద్ధానికి కూడా పూర్తి స్థాయిలో తెరతీసినట్టుగానే వాతావరణం కనిపిస్తోంది. అయితే భారత్ ఎప్పుడూ తన గిరి దాటలేదు. తను కేవలం ఉగ్రవాద స్థావరాలని లక్ష్యంగా చేసుకుని చేస్తున్నటువంటి దాడులనే కొనసాగిస్తోంది. కేవలం ఇప్పుడు ఏదైతే పాక్ విరుచుకుపడుతూ భారత సైన్యాలు స్థావరాల మీద దాడులకు వస్తుందో వాటిని భారత్ వైపు రాకుండా, భారత సరిహద్దు దాటకుండా వాటిని నిలువరించే ప్రయత్నమే భారత్ చేస్తోందని చెప్పి విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. విజయవాడ నుంచి కెమెరామెన్ కోటేశ్వరరావుతో శ్రీనివాస్ మోహన్, ETV.